Jungle. Audio Jungle.
Double seven T V ప్రతి అక్షరం ప్రజాపక్ష.
కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షిణ్యై నమః, క్రోధ సంభవాయ నమః, అనంతప్రదాయ నమః, బుద్ధాయ నమః, అశోకాయ నమః, అమృతాయ నమః, దీప్తాయ నమః, లోకశోకనాశిన్యై నమః, ధర్మణ్యాయ నమః, కరుణాయ నమః, లోకమాత్రాయ నమః, పద్మప్రియాయ నమః, పద్మాక్షిణ్యై నమః, పద్మసుందరాయ నమః, పద్మవత్సాయ నమః. ఐదు ఖర్చులు. తర్వాత ఈ ఏరు పోసుకోవడం శుక్రవారం నాడు పన్నెండవ తారీఖు శుక్రవారం ఉదయం రేవతి నక్షత్రం, మీనరా నక్షత్రం, కన్యారాశి ఐదు రాబడి ఐదు ఖర్చులు సమానంగా ఉంది. అంచేత ఈ ఈ సంవత్సరం నలుపు పంటలు తక్కువగా పండుతాయి, ఎరుపులు తెలుపులు కూడా ఎక్కువగా పండుతాయి. రెండు కొంచాలు వర్షం కనుక మనకి ఎంత అవసరమో అంతే వర్షం పడుతుంది, పాడి పంటలకు ఇబ్బంది లేదు. ఈ సంవత్సరం పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండున్నరకు తగ్గుతున్నది పెద్ద పండుగ. రవి మకర రాశిలో ప్రవేశిస్తున్నాడు. అయితే ఈ రాశి సంక్రమణ పురుషుడు మహోదరనామం పెట్టుకున్నాడు. వైశ్యులకు దొంగలకి అరిష్టం. పెద్ద పులి వాహనం చేసుకున్నాడు, ఆ పెద్ద పులికి అరిష్టం. ఎక్కువ జరుగుతాయి. ఎర్రని వస్త్రం ధరించాడు, రోగబాధలు మానసిక సమస్యలు ఎక్కువ ఉంటాయి. తిలాక్షలు నువ్వులు బొట్టు పెట్టుకున్నాడు, నువ్వుల పంటకు నష్టం. ఎర్రని గొడుగు ధరించాడు, యుద్ధములు ఎక్కువగా ఉంటాయి. జాతి పుష్పం ధరించాడు, కీర్తి ఎక్కువ అవుతుంది. పాయసాన్నం తిన్నాడు, బియ్యం ధర ఇంకా పెరుగుతుంది. అరటి పండు తిన్నాడు, అంటే అరటి పండుకి ఇంకా గిరాకీ ఎక్కువగా ఉంటుంది. క్రోధముఖం పెట్టుకున్న వాళ్ళనాడు ఈశాన్య దేశంలో కొంత జన నష్టం. చేసుకోవడానికి కానీ, దుక్కి దున్నడానికి, గెప్పయం చేసుకోవడానికి కానీ శుక్రవారం పన్నెండో తారీఖు శుక్రవారం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల లోపు ఆ కొత్తగా పొలంలో ప్రవేశించడానికి కానీ గెత్తం వేసుకోవడానికి కానీ ఆ టైం చాలా శుభప్రదంగా ఉంది. రాత్రి మూడు గంటలకు తగిలింది కనుక ఆ వేళ అవకాశం లేదు. అంటే మంగళవారం పొగలల్లా ఉంది. ఆ మర్నాడు బుధవారం ఉదయం నాలుగు గంటల వరకు కూడా పౌర్ణమి ఉంది. పదిహేనవ తారీఖు తొమ్మిది రోజులు ఉన్నది తీస్తారు, తొమ్మిది రోజులు ఉన్నది. తర్వాత పదిహేడవ తారీఖు బుధవారం శ్రీరామనవమి. పదిహేడవ తారీఖు బుధవారం.
రెండు మూడు ముఖ్య విషయాలు చెప్పాలని మీకు. ముందుగా మీ అందరికీ పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు మీ కుటుంబ సభ్యులంతా కూడా ఇప్పుడు మంత్రి గారు చెప్పే మనం చేసుకుంటూ వస్తున్నాం, ఘనంగా చేసుకుంటూ వస్తున్నాం. మళ్ళీ ఈ సంవత్సరం పండుగ ఉంది, అదే టైంలో ఎలక్షన్ కూడా ఉంది. రెండు ఒకేసారి వచ్చే మనకి ఎలక్షన్ ఒక పక్క, పండగ ఒక పక్క. ఎలక్షన్ కంటే ముందు ఎలక్షను మే పదమూడవ తారీఖున ఉంది. మనకి మైడమ్ పండగ ఈ నెల ఇరవై మూడు, చాలా తక్కువ టైం ఉంది. అయితే ఈ విషయంలో మీకు అందరూ కూడా కొన్ని విషయాలు చెప్తారు, వినాలి. మీరు విని మీ మీ సలహాలు కూడా ఇవ్వండి. ఇప్పుడు వరకు మైడమ్ పండగ లక్షాపాత్రి గారి ఇంట్లో నుంచి చేస్తూ వచ్చాం. అక్కడి నుంచి ఘటాలు వెళ్ళడం కానీ అన్నీ కూడా జరుగుతూ వచ్చాయి. తర్వాత దానికి అయ్యే ఖర్చు ఎన్ని లక్షలైనా ప్రజలు, వ్యాపారస్తులు చాలామంది డొనేషన్లు ఇస్తూ ఉంటారు. దాని మిగిలింది ఏమైనా పడితే నేను నేను దాన్ని కాంపెన్సేట్ చేస్తూ వస్తున్నాను, మీకు తెలుసు. రాను రాను ఖర్చు కూడా పెరుగుతున్నాయి. అయితే మొన్న ఏమైందంటే ఒక సంవత్సరం అయిందా మనకి ఇది మీ అందరూ తెలుసో తెలీదో, మైదామ గుడి కట్టింది మనం, ప్రతిష్టాపన చేసింది మనం, అప్పటి నుంచి కూడా పండగ చేస్తుంది మనం. అయితే మొన్న రెండు సంవత్సరాల క్రితం ఇప్పుడున్న ఎమ్మెల్యే ఆడికి బుర్రలేదు అనుకోండి, మా దౌర్భాగ్యులు ఉన్నాడు కదా జమీలు, ఆడికైనా బుర్ర ఉండాలి కదా. వాళ్ళిద్దరూ కలిసి ఏం చేశారంటే మైదామ గుడిని గవర్నమెంట్ కల్పిస్తారు. ఆదాయం అనేది కలపకూడదు అసలు. సంవత్సరానికి ఐదు లక్షల ఆదాయం పెరిగితే గుడి గవర్నమెంట్ తీసుకుంటుంది. వీళ్ళిద్దరు ఏం చేశారు, నా మీద కోపం మీద లేదా పార్టీ పరంగా ఏం చేశారు తిరిగా ఆయన ఎమ్మెల్యే ఇద్దరు కలిసి రెండు సంవత్సరాలు అయ్యి సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం గుడి హ్యాండ్ఓవర్ చేసుకున్నారు గవర్నమెంట్. నేను చెప్పాను తప్పు నాకు చేయకూడదు మీరు అంటే, లేదంటే పైనుంచి మాకు ఒత్తిళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఐదు లక్షలు దాటితే కానీ మేము చేయడానికి వీల్లేదు, గుడికి ఆదాయం లేదు. అమ్మ నౌకరమ్మ గుడికి అయితే పసుపు కుంకుమ పువ్వులు ఉన్నాయి, ఎనిమిది ఎకరాల భూమి ఎంతో ఉంది నూకాలమ్మ గుడికి, అప్పుడు తాతయ్య గారు ఎవరు ఇచ్చింది. ఇక మైదాం గుడికి అయితే ఆదాయం లేదు, ఎవరైనా ఉండిలో డబ్బులు వేస్తే ఆ డబ్బులు తప్పించి వేరే ఆదాయం లేదు. మిగతా దగ్గర ఉంటే పంతులు గారి జీతం కానీ, కరెంటు బిల్లు కానీ, ఇటువంటి ఏమైనా రంగులు వేయడం కానీ ఇవన్నీ ఉంటే మరి ఇక్కడ కమిటీ ఉంది మాకు, కమిటీ వేసారు నాకు. ఎంతమంది ఉన్నాం?
పద్దెనిమిది మందితో కమిటీ చేశాను నేను. అందరం అందరూ కలిసి గుడిని నడిపిస్తున్నాం. పోనీ తీసుకుంటే తీసుకున్నారు. ఈ రెండు సంవత్సరాలు బట్టి పైసా కూడా ఇవ్వలే. ఆ ఉండి తాళం ఇస్తారు. ఇప్పుడు తీసుకుంటే తీసుకున్నాం. రెండు సంవత్సరాల నుంచి లక్ష ఎంత అయితే కరెంటు బిల్లు కానీ ఆ తులసి వాళ్ళకి కానీ రెండు లక్షల డెబ్బై వేలు అయితే గవర్నమెంట్ నుంచి ఒక పైసా రాలేదు. మొత్తం మేమే పెట్టుకున్నాం. ఇప్పుడు ఏంటంటే గుడికి నిన్న నిన్న మొన్న నేను కమిషనర్ కలిసి, అనకాపల్లి కమిషనర్ ఆఫీస్ ఉంది, నేను వెళ్ళి కలిశాను. ఇక్కడ మీరు బాగా వినాలి ఈ సబ్జెక్టు, మీ ఎదురులో ఏం లేదు. అంచేత కమిషనర్ కలిస్తే లేదని మేము అప్పుడు పొరపాటు చేసాం. మేము ఐదు లక్షల ఇన్కమ్ ఉంటే కానీ మేము గుడికి తీసుకోవడానికి వీలు లేదు. కానీ ఆ రోజు ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఒత్తిడి తేవడం వల్ల మేము తీసుకున్నాం తొందరపడి. ఇప్పుడు చూస్తే తప్పు జరిగిపోయిందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నారు. సరే తప్పు జరిగిందే లేదు నాకు అనవసరమ్మా, ఆవిడ లేడీ అన్నమాట, రేపు పండగ ఉంది ఏం చేయమంటారు చెప్పంటే మీరు చేయమంటారు నన్ను. గుడి నువ్వు హ్యాండ్ ఓవర్ చేసుకొని తాళాలు నువ్వు తీసుకొని పండగ ఏం చేయడం ఏంటమ్మా అన్నాను. మరి ఎవరు చేస్తారు సార్ అన్నది. మరి గుడి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను అడిగాను, తప్పు అయిపోయింది అంటారు. పండగ అయితే నాకు చెయ్యమని చెప్పి ఆర్డర్ ఇమ్మన్నాను. మరి ఆవిడ గవర్నమెంట్ ఆఫీసర్ కదా, హైదరాబాద్ గారు పండగ మీరు చెయ్యాలని చెప్పి రాయండి, అప్పుడు నేను నేను చూసుకుంటాను అన్నాను. అలాగే ఇవ్వడానికి వీలు కాదు. మరి వాళ్ళు కాగితం అప్పుడు నేను ఎందుకు చేస్తాను, నాకు నాకే అవసరం ఉంది. ఆ పరిస్థితిలో ఉంది ఇప్పుడు. ఈ పండగ కూడా ఎలక్షన్ కొత్త రూల్స్ మారే, ఇంతకుముందు ఎలక్షన్ రూల్స్ కాదు. ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళు పండగ చేయకూడదు. మరి నేను ఎమ్మెల్యే పోటీ చేస్తాను అంటే నేను పండగ చేయకూడదు. సరే ఎవరు చేస్తున్నారు, ఒక చేయవలసి వస్తే చెబుతానండి. రాజేష్ ఎవరో పేరు మీరు ఎవరు చేద్దాం, పండగ గురించి కాదు. ఇప్పుడు అసలు ఆర్డర్ ఇవ్వకుండా, గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వకుండా మన పండగ చేయడం ఎంతవరకు సబబు అన్నది నా ఉద్దేశం. వాళ్ళు చూస్తే నిన్న రమణ వచ్చాడు, రమణ బలిగడ్డ రమణ, సాయంత్రం లోపు ఆవిడతో మాట్లాడతాను నేను. ఆర్డర్ ఇస్తే పండగ చేయడం ధర్మం, పండగ ఆర్డర్ ఇవ్వకపోతే ఒకరి ఆర్డర్ నా పేరు ఇచ్చినా నేను చేయడం కావదు. ఎందుకంటే ఎలక్షన్ రూల్స్ ప్రకారంగా ఎలక్షన్లో పండగలు పండగ అమ్మవారు పేరు చెప్పి ఏం చేయడం వీళ్ళేది మనకు ఏదో తీసుకొస్తారు. అంటే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఏం చేయాలంటే తప్పదు, పండుగ పండగ మానేయలేము, అమ్మవారి పండగ మానలేము. కాబట్టి మరి ఊళ్ళో పెద్దలే కమిటీ చేసుకుని పండగ చేయాలి. దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తారు, మీరేం భయపడవసరం లేదు. ఎలా చేయాలి ఎలా చేయాలి, మీకు ఏం కావాలన్నా నేను ఏర్పాటు చేస్తాను. అయితే నా పేరు మీద జరగడానికి వీల్లేదు.
కమిటీ వేసుకొని కమిటీ ద్వారా చేస్తే బాగుంటుందని చెప్పి నా వాళ్ళకి ఆలోచన. లేదా లేనిపోయిన గొడవలు మళ్ళీ ఎలక్షన్ చెల్లదని ఏం రూల్స్ ఉన్నాయి, బోర్డు ఉన్నాయి, ఇవన్నీ తీసుకొస్తారు. ఏం చేస్తున్నారు అర్థం అవట్లేదు. అమ్మవారి పండగకి ఆడికి సంబంధం ఏంటండి? నర్సీపట్నం అమ్మవారి పండగకి ఎమ్మెల్యేకి సంబంధం ఏంటి? వాళ్ళ ఊర్లో పండగ చేసుకో, వాళ్ళ ఊర్లో పండగ చేయడు, నర్సీపట్నం పండగ ఊళ్ళు పడతారు. ఇటువంటి పరిస్థితి ఉంది. అంటే బాగా ఆలోచించు.
అయ్యన్న పాత్రుడు గారు ఈ విన్నపం మీ అందరి ముందు పెట్టాలనే ఏకైక ఉద్దేశంతో ఇది చేస్తున్నారు. ఎందుకు ఈ మాట మీ దగ్గర నుంచి రావాలి, మీ దగ్గర నుంచి రావాలని పదే పదే ఆయన అనడానికి కారణం ఏంటంటే, లాస్ట్ టైం పండగ మనకి కోవిడ్ టైంలో ఏంటంటే ఒక వీధిలోని చిన్న ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అప్పుడు గుడి మూసినప్పుడు కూడా చాలామంది ఏం చేయాలో సాంప్రదాయం ఏమన్నా ఏం చేయాలో ఆలోచించినప్పుడు మాకు కూడా తట్టదు. అయ్యన్న పాత్రుడు గారు కూడా పం పూజారులు కానీ వాళ్ళని అడిగి ఏ విధంగా చేయాలో చేస్తారు. కానీ ఆ తర్వాత చాలా కష్టాలు అనిపించాం. కోవిడ్ టైంలో కూడా చాలామంది ఫ్యామిలీస్ చాలా కష్టాలు అనిపించాయి. నర్సీపట్నంలో ఎప్పుడూ జరగలేని విధంగా కొన్ని కొన్ని జరిగాయి. ఆ తర్వాత ఏంటంటే మళ్ళీ పండగ సందర్భం వచ్చినప్పుడు అప్పుడు కూడా ఏంటంటే ఆయన భుజస్కంధాల మీద వేసుకొని బాధ్యత తీసుకొని ముందుకు నడిపిస్తున్నప్పుడు మీ గుడిలోని నేను చాలా మీటింగ్లో చెప్తూ వచ్చాను. బాధ ఎక్కడేసిందంటే అమ్మవారికి కిరీటం లేదు, చేతికి కత్తికున్న తొడుగు లేదు, బొట్టు చేపిస్తే బొట్టు లేదు. ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళి ఏమయ్యాయి అనేది ఊర్లో ఒక్క పెద్దలు కూడా క్వశ్చన్ కాదు కదా, ఎవరు డిస్కస్ కూడా చేయట్లేదు. వచ్చిన లైన్లో వచ్చిన భక్తులు దండం పెట్టుకుంటారు, అమ్మవారిని చూస్తున్నారు, అమ్మవారికి మొక్కుతున్నారు, వాళ్ళ కష్టాలు తీర్చమని అడుగుతారు. మరి ఆమె కష్టం వచ్చినప్పుడు ఎవరు తీరుతారు? ఆమె కష్టం వచ్చిందా లేదా అనేది కూడా మనకు తెలియట్లేదు. అది కాబట్టి ఇలా ఓపెన్గా ఊరు ముందు డిస్కస్ చేసుకుంటేనే మీ కనీసం మీరు దయచేసి కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే అమ్మవారు అనేది ఒక ఫ్యామిలీ సొత్తు కాదు. నర్సీపట్నం గడ్డ మీద ఎలవేలుపు ఎప్పుడు మనల్ని కాపాడుకుంటూ వచ్చింది కాబట్టి అందరి ఇళ్ళకు సంబంధించిన అమ్మవారు అందరూ నమ్ముకుంటారు కాబట్టి కదా రాత్రి రెండున్నరకి మూడుకి కూడా లేచి ఆ వెళ్తున్నప్పుడు బయటకు వచ్చి పూజ చేసి రండి ఇలా వచ్చాను రాజు. కానీ నేను నాన్న అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆ పండగ మూడు రోజులు కూడా మూడు రోజులు కూడా ఎవరన్నా ఒక మాట అడుగుతారేమో ఆభరణాల గురించి కానీ దేని గురించి అయినా అని చెప్పి అనుకున్నారు. కానీ ఎవరో ఒక మనకి అభివృద్ధి పక్కన పెట్టి కానీ ఈ గుళ్ళ మీద దాడి అనేది ఎప్పుడో కొన్ని కొన్ని పూర్వం విన్నాను తప్ప, బుక్కుల్లో చదివాను తప్ప, ఈ గుళ్ళ మీద దాడి అంటే నాకు అర్థం కావట్లేదు. వచ్చి వచ్చినట్టే దుర్గమ్మ అమ్మవారి కోవిలు గవర్నమెంట్కి తీసుకుపోయారు. సరే తీసుకెళ్లారు, అది ఓకే పక్కన పెడదాం. ఆ తర్వాత డిఫరెన్స్ ఏంటో మీకు తెలుసు. తర్వాత వినాయకుడి కోవిల మీద పడ్డారు. వినాయకుడి కోవిల మీద పడిన తర్వాత అప్పుడు దాకా జరిగిన అన్నదానం ఆగిపోయిందా ఉన్నదా అని మీరు ఆలోచించారు. తర్వాత సాయిబాబా గుడి దగ్గరకు వచ్చారు, కానీ అప్పుడు అప్పటికే ఎర్రబాబు నారాయణ అప్పుడు లేరు. తర్వాత చిట్టు వాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగినా మీకు చెప్తారు అక్కడ ఏం జరిగింది అనేది. ఆ తర్వాత ఇంకా ప్రతి గుడి మీదకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి. నా అయ్యన్నపాత్రుడు గారు చెప్పుకుంటూ వస్తున్నారు, నూకాలమ్మ గుడికి మా నాన్నమ్మ వాళ్ళు పది లక్షల రూపాయలు ఇవ్వడం వల్లే గవర్నమెంట్ నుంచి నలభై లక్షల రూపాయలు రిలీజ్ అయింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలో టీటీడీ వారు మనకి నలభై లక్షల రూపాయలు ఇస్తే పది లక్షల రూపాయలు నాన్నమ్మలు ఇచ్చారు, లక్షాపాత్రి గారు పిల్లలు ఇచ్చారు. ఆ విషయం చెప్పుకుంటూ వస్తుంటే సిగ్గు ఏమీ లేకుండా మళ్ళీ మన ప్రెస్ మీట్ పెట్టి నేనే తెచ్చాను అంటాడు. అంటే ఏదన్నా అబద్ధం ఆడిన ముందు కూడా పేపర్ చూపెట్టాలి. నేను ఇక్కడ మన ప్రెస్ మీట్లో పేపర్ చూపెట్టాను, డేట్ చూపెట్టాను. ఇగో ఈ డేట్ రోజు ఈ పలానా రోజు వీళ్ళు పది లక్షలు కడితే ఇగో నలభై లక్షలు తీసుకొచ్చారు, ఎమ్మెల్యే నీకు బుర్ర లేకపోతే నీకు అన్నీ పేపర్ చూపెట్టంటే దాని గురించి చెప్పుకుంటే ఏదో ఒకటి మాట్లాడుతుంటారు. కాబట్టి అందుకనే బుర్ర లేదు బుర్ర లేదని అయ్యన్నపాత్రుడు గారు అంటుంది. ఎందుకంటే నేను తేలేందుకు కూడా ఒప్పుకోవాలి. ఈరోజు అయ్యన్నపాత్రుడు గారు తెచ్చింది ఆ గుడి కట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ గుడికి రంగులు వేయడానికి కూడా నీ దగ్గర డబ్బులు లేవు. ఈ రోజు రేపు మళ్ళీ మరిడం పండగ ఆభరణాలు వస్తాయో లేదో మనకు తెలియదు, కానీ జనాలు మాత్రం వెళ్ళిపోయి మొక్కులో బొక్కేస్తుంటారు, దండం పెట్టేస్తుంటారు, నీళ్ళు వేసేస్తుంటారు. వేసేసి నా కష్టాలు తీర్చు తీర్చంటారు. ఎవరన్నా ఆ కిరీటం ఏమైంది, పోనీ కిరీటం ఏమైనా ఎవరన్నా తయారు చేయించారా? లేదు, జనాలు తయారు చేయించుకున్నారు. దాని డోనర్స్ కూడా పేర్లు ఉన్నాయి. కిరీటం ఎవరు తయారు చేశారు, అభయహస్తం ఎవరు తయారు చేశారు, లేకపోతే కత్తి తొడుగు ఎవరు తయారు చేశారు, బొట్టు ఎవరు తయారు చేశారు, ప్రతిదీ కూడా పేర్లతో సహా కమిటీ దగ్గర ఉన్నాయి. పోనీ ఆ డొనేట్ చేసిన వాళ్ళైనా అడుగుతున్నారా? వాళ్ళు కూడా మేము డొనేట్ చేసాం కదా, మా ఆభరణం ఎక్కడైతే ఏ దొంగ ఎత్తుకుపోయాడు అని అడగాలి కదా. మళ్ళీ ఇవన్నీ పక్కన పెట్టి సిగ్గు లేకుండా ఆ రోజు పండగ రోజు మాత్రం ఓ పది మందిని వేసుకుని దర్శనం చేసుకుని వెళ్ళిపోతారు ఈ ఎమ్మెల్యేలు వచ్చి. కాబట్టి ఈసారి ఏంటంటే ఈ విధంగా అడ్డు పెట్టాలనే ఏకైక ఉద్దేశంతో ఊరు పండగని అడ్డు పెడితే మంచి జరగదని ఒక కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా రాజకీయం ఎలా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. దానికి వచ్చి ఒక నోటీస్ అంటించారు, వినాయకుడి గుడికి ఒక నోటీస్ అంటించారు, అక్కడ దుర్గమ్మ కోయిలకి ఒక నోటీస్ అంటించారు. మొన్న అయ్యప్ప స్వామి గుడి జోలికి వచ్చారు. పోనీ అయ్యప్ప స్వామి గుడి జోలికి వచ్చి ఏం చేశారు? మనం ఏమన్నాం, డెవలప్మెంట్కి ఏమాత్రం అడ్డు కాదండి, కానీ లోపల అమ్మవారు చిన్న విగ్రహం ఉంది. మీరు ఎప్పుడైనా అయ్యప్ప స్వామి గుడికి లోపలికి వెళ్తే రైట్ సైడ్ అమ్మవారి విగ్రహం ఉంటుంది. అది నవరాత్రుల టైంలోని ముట్టుకోవద్దండి, అది ఊరికి అరిష్టం అని చెప్పారు. నవరాత్రుల టైంలో ముట్టుకుంటానంటాడు. శాడిజం, ఇదేం సైకోయిజం అండి.
ఆ తొమ్మిది రోజులే నేను ముట్టుకుంటానంటాడు, ఆ తొమ్మిది రోజుల్లో నేను కొట్టేయాలంటాడు. పోనీ వదిలేస్తే ఉదయం ఉదయం ఐదు అర్ధరాత్రి సమయంలోని క్రేన్ తీసుకొచ్చి ఒక గోడ పగలగొడతా ప్రయత్నం. మీరు కాబట్టి పంచాయతీ ఆఫీసర్ చూడండి, ఆ గోడ అంతా పగిలిపోయి ఉంటుంది. పగలగొడదానికి ప్రయత్నిస్తే జనాలు వెళ్ళి అడ్డుకున్నారు. ఇదేంటంటే చెప్పాం కదా తొమ్మిది రోజులు ఈ నవరాత్రులు ఉంటే ఈ సమయంలో అమ్మవారి జోలికి రాకూడదని చెప్పాం కదా అంటే అసలు భయం లేదు, సిగ్గు లేదు, ఏమీ లేకుండా ఈ పనులు చేస్తారంటే దీన్ని బట్టి జనాలు ఆలోచించవలసిన అవసరం ఏంటంటే ఏదైనా ఉంటే దేవుడికైనా భయపడాలి, ఏ మతం అయినా కానీ దేవుడికి భయపడాలి. దేవుడికి భయం లేదు, దేనికి భయం లేనప్పుడు వీళ్ళకి రేపు ఇంకో ముప్పై రోజుల్లో నలభై రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనే దేవుడే సాహసం చేస్తారు, దాంట్లో డౌట్ లేదు. కానీ ఇప్పుడున్న సందర్భం ఏంటి? ఈ సందర్భంలో అయ్యన్నపాత్రుడు గారు కోరుతుంది ఏంటంటే పెద్దలందరూ ఇన్వాల్వ్ అవ్వాలి. ప్రతిసారి ఎంత మౌనంగా ఉంటే ఎలా ఉందంటే మీకు సంబంధించిందేమో, మాకు సంబంధం లేదు, ఆ బంగ ఆ అమ్మవారికి ఏ ఆభరణాలు పోతే మాకెందుకు, లేకపోతే గరగలు వస్తే నాకెందుకు, రాకపోతే నాకెందుకు, అది వచ్చినప్పుడు మేము లెగుతాం, అది రాకపోతే పడుకుంటాం, ఇంట్లోంచి బయటకు వచ్చి నీళ్ళు వేయమంటే వేస్తాం, లేకపోతే వద్దు అని మీరు ఎవరన్నా ఆలోచిస్తారా ఆలోచిస్తున్నారా ఏంటనేది.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.